అంటే చాలామంది ఏదో ఖాళీగా ఉండి వస్తున్నారని మనం అనుకుంటూ ఉంటాం, కానీ అదృష్టం ఉంటే వస్తారని నాకు అర్థమైంది అనేది. మామూలుగా మనం వచ్చి ఇక్కడ ఉండలేమండి, అదృష్టం ఉండాలి. 11 రోజులు ఈ యజ్ఞంలో పాల్గొనే ఆ పూర్తి స్థాయి అదృష్టం ఉంటేనే ఇక్కడికి వచ్చి ఆ సమయాన్ని గడపగలరు. మామూలు ఖాళీగా ఉంటే కాదు, ఖాళీగా చాలా మంది ఉన్నారండి. శారీరక ఆరోగ్యం, మనం శరీరాన్ని తీసుకుని భూమి మీదకి వస్తున్నాం. నా ఉద్దేశం ఏంటంటే అట్లీస్ట్ మినిమం టు మినిమం ఒక 100 years అన్నా బ్రతకాలి. 150 అన్నాను అనుకోండి, మీరందరూ పెద్ద జోక్ వేస్తున్నాను, కామెడీ చేస్తున్నాను అనుకోవచ్చు మీరందరూ. ఎందుకంటే 150 ఎవరున్నారు ఇక్కడ అని అంటారు. పోనీ 100 అంటే నమ్మించడానికి దగ్గర దగ్గరగా ఉంది కదండి. ఖచ్చితంగా 100 ఏళ్ళు ఎందుకు బతకాలంటే, మనిషి జీవిస్తున్నప్పుడు అలాగా మనకి ఎన్నో అనుభవాలు ఎదురవుతున్నప్పుడు ఏది మంచి ఏది చెడు అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది. జీవిత పాఠాలు, జీవిత అనుభవాలు మనకి ఎన్నో వస్తున్నప్పుడు తెలిసిపోతూ ఉంటుంది, రిజల్ట్లు వచ్చి చూసేస్తూ ఉంటాం మనం. అందుకని మ్యాక్సిమం బ్రతికామనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక మార్పు వచ్చేస్తుంది మనకి. ఏదో రోజు లోపల నుంచి అనిపిస్తుంది, చెయ్యాలి ధ్యానం, చెయ్యాలి సేవ, మనం ఇలాంటి యజ్ఞాల్లో పాల్గొవాలని లోపల నుంచి వస్తూ ఉంటుంది. చూస్తాం చూస్తాం చూస్తాం, ఆడియన్స్లో ఉండి, ఆడియన్స్లో ఉండి మెల్లిమెల్లిగా ఒక సాధకులుగా, ఒక బోధకులుగా, గురువులుగా మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాం. చెప్తూ ఉండాలి ఎప్పుడూ. గురువు గారు చెప్పారు కదండి, teaching is the best way to learn అన్నారు. మనం నేర్చుకోవాలనుకుంది 10 మందికి 10 సార్లు బోధించాలి. బోధిస్తుంటే లోపల నుంచి లోపల ఉన్న అంతరాత్మ పొడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎవరన్నా మనల్ని విమర్శిస్తే తట్టుకోగలం, కానీ మన అంతరాత్మ మనల్ని విమర్శిస్తే తట్టుకోలేమండి. అది ఆ బయట విమర్శని 100 మంది చేసినా 1000 మంది చేసినా తట్టుకోగలం. అది పెద్ద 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 ప్రాబ్లం ఏం కాదు, ఈజీగా మనం దాన్ని దాటేయగలుగుతాం అండి. కానీ లోపల పొడవటం అనేది తెలిసిందనుకోండి అస్సలు ఉండలేము అది. అందుకని శారీరక ఆరోగ్యపరంగా చాలా, అంటే నేను కొన్ని కొన్ని చాలా పాయింట్స్ తీశానండి. అంటే మనకి ఒకప్పుడు ఆహారం వేరు, ఇప్పుడు ఆహారం వేరు. కానీ ఇప్పుడు కూడా మనం ఋతుచర్య, దినచర్య అని రెండు రకాలుగా మనం ప్రతి ఋతువులోని ఏ రకమైన దినచర్య మార్చుకోవాలి, ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకోగలిగితే శరీరపరంగా 100 సంవత్సరాలు మన శరీరాన్ని కాపాడుకోవడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఈవెన్ క్యాన్సర్ 4th స్టేజ్లో ఉన్నా సరే మన శరీరాన్ని మనం 100 సంవత్సరాలు నిలబడేట్టుగా నిలబెట్టుకోవచ్చు. కానీ మనం అందరం నమ్మం అది. చాలా మంది ఏమనుకుంటామంటే 4th stage ఏంటి, కామెడీ చేయడం ఏంటి అనుకుంటారు. డాక్టర్లు అయితే పెద్ద ఇదో పెద్ద మనం వాళ్ళ ఒక మాయలోకి తీసుకెళ్తున్నాం అని అనుకుంటారు. కానీ ఆ గొప్ప శక్తి, అనంతమైన శక్తి శరీరంలో దాగి ఉంది, దాన్ని మనం విశ్వసించం. నెక్స్ట్, ఓన్లీ నమ్మకం ఉంటే సరిపోదు, దానికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా మనం సంపాదించాలండి. ఆ జ్ఞానాన్ని మనం పొందినప్పుడు ఖచ్చితంగా ఆహార నియమాలు పాటించినప్పుడు అది సాధ్యమవుతుంది. అయితే మనం చాలా మటుకి గంటల గంటలు సాధన చేస్తున్నాము, ఆ ఎనర్జీని మ్యాక్సిమం ఎక్కడికి వదులుతున్నాం అంటే శరీరాన్ని కాపాడుకోవడానికి ఆ ఎనర్జీని యూటిలైజ్ చేస్తున్నాం అన్నమాట. అదే మనం ఆ ఆత్మశక్తి వైపు ఆ ఊర్ధ్వముఖంగా ఆ ఎనర్జీని ఫ్లో చేసేలాగా అటువైపు వాడుకోగలిగితే, మనం చాలాసార్లు చూడండి సంవత్సరాలు సంవత్సరాలు గడుపుతున్నాం, చిన్న చిన్న మార్పులే వస్తున్నాయి, పెద్ద పెద్ద మార్పులు మనలో ఏమి రావట్లేదు. ఎందుకంటే సాధన చేస్తున్నాం, ఎనర్జీని పొందుతున్నాం, కానీ ఆ ఎనర్జీని బూడిదలో పోసిన పన్నీర్లాగా ఎక్కలేని చోటల్లో వాడేస్తున్నాం అండి. ఎప్పుడైతే శరీరానికి కాకుండా మనసుని, ఆత్మని ఆ స్థితి వైపు మనం పంపించగలిగితే తక్కువ టైం ఎక్కువ ఎనర్జీని పొంది ఎక్కువ ఎన్లైట్మెంట్ మనం పొందగలుగుతాం అండి. ఎక్కువ ఎన్లైట్మెంట్ ఎందుకు పొందాలంటే ఇక్కడున్న మనం ప్రతి ఒక్కళ్ళు భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి కూడా ఫైనల్ స్టేజ్లో ఒక బుద్ధుడిలాగా, ఒక కృష్ణుడిలాగా, ఒక రాముడిలాగా, ఒక జీసస్ లాగా, ఒక మహమ్మద్ లాగా ఇక్కడ మనం పరిపూర్ణమైన జీవితాన్ని ఎప్పుడైతే గడపగలుగుతామో ఆ రోజు మనకి చాలు ఇక అనే ఫీలింగ్ లోపల నుంచి వస్తుంది. లేదనుకోండి, ఏం చూసేసాం భూమి మీద, ఇంకా చూడాల్సింది బోల్డ్ ఉంది కదా, అప్పుడే సన్యాసం ఎందుకు, అప్పుడే వైరాగ్యం ఎందుకు అని ఇలాంటి అనిపిస్తాయి కనిపించా. ఎంత జ్ఞానాన్ని తెలుసుకున్నా ఏదైతే ఈ ఈ దేహంతో మనం పరిపూర్ణంగా అనుభవించాల్సినవి ఉంటాయో అవన్నీ హైయెస్ట్ స్టేజ్లో మనం ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మనకి లోపల నుంచి ఈ యాత్ర ముగిద్దాం ఇంకా అనే ఫీలింగ్ లోపల నుంచి వస్తుంది. సో శారీరక పరంగా నువ్వు 100 సంవత్సరాలు మన శరీరాన్ని నిలుపుకునే ప్రయత్నం ప్రాథమిక ప్రయత్నం. రెండోది మానసిక పరంగా పరిపక్వత సంపాదించి ప్రశాంతతను ఎప్పుడైతే మనం పొందుతామో, సంతృప్తి పొందుతామో, అప్పుడు మానసిక పరమైన పరిపక్వతను చెందినప్పుడు మనం ఓకే అనుకోవచ్చండి. రెండోది, మనం శారీరకంగా మనం బలంగా 100 సంవత్సరాలు బ్రతికి మానసిక పరిపక్వత సంపాదించి నెక్స్ట్ మనం ఒక్కలమేనా ఈ భూమి మీద ఉంది, ఇంకా ఏమున్నాయి మనతో పాటు 84 లక్షల జీవరాశులు అంటే అవి వేరు కాదు. యాక్చువల్గా మమాత్మ సర్వభూతాత్మ అనేది ధ్యానంలో 80 ఒకసారి కూర్చున్నప్పుడు ఈ శరీరంలోంచి 84 లక్షల జీవరాశుల్లోకి ఒక్కొక్క పోగు వెళ్ళినప్పుడు అసలు మమాత్మ సర్వభూతాత్మ అంటే ఏంటి అనేది ఆ రోజు అర్థమైంది. ఇక్కడున్న ఈ మాంసపిండమే ఆ 84 లక్షల జీవరాశుల్లోని కనెక్ట్ అయి ఉన్నది అనేది అర్థమైంది మాట. అంటే ఈ దేహమే ఆ 84 లక్షల జీవరాశుల యొక్క ప్రతిరూపము. వాటిలో ఏట్లి కష్టం వచ్చినా అది మనకు వచ్చినట్టే ఇక్కడ. అందుకనే మనం ఆనందంగా ఉంటే ఈ ఆనంద తరంగాలు ఆ 84 లక్షల జీవరాశుల్లోకి కూడా కొంత కొంత పాస్ అవుతుంది. అందుకనే నిత్యం మనం ఎవరైతే ఆనందంగా ఉండగలుగుతామో మన చుట్టూ ఉన్న వాళ్ళలోని కూడా దాన్ని నింపగలుగుతాం. ఎవరైతే దుఃఖంలోకి వెళ్తారో దాంట్లో కొంత భాగాన్ని మళ్ళీ ఆ 84 లక్షల జీవరాశుల్లోకి కూడా మనం పాస్ చేస్తుంటాం.
అయితే మనం ఈ అంశంగా పొందిన ఈ జ్ఞానాన్ని మళ్ళీ మరి మిగతా వాటికి కూడా ఆ చైతన్యం కలిగించాలి. కాబట్టి సేవ అనేది కొంత మనం ఇన్వాల్వ్ అయ్యి దాన్ని చేయగలిగితే అప్పుడు పరిపూర్ణమైన ఆత్మ జ్ఞానాన్ని, ఆత్మ చైతన్యాన్ని, ఆత్మ సంతృప్తిని మనం ఇక్కడ పొందినప్పుడు ఈ నాలుగు తలాల్లోని మనం అప్పుడు మనం పరిపూర్ణమైన సాధన కంప్లీట్ అయినట్టుగా మనం భావించవచ్చు. సో మనం ఒక్కలమే ఎన్లైట్ అయిపోయి మనం ఏదో సాధించేద్దాం అనుకుంటే అయిపోలేదు ఇంకా పని. మన అంశాత్మలు ఎన్నో రూపాల్లో ఎన్నో రకాలుగా ఖనిజ జాతిలోని, వృక్ష జాతిలోని, జంతు జాతిలోని, మానవ జాతిలోని ఎక్కడెక్కడో ఏదేదో రూపాల్లో ఎక్కడో ఉన్నాయి. అదొక అంటే మనకు అంటూ ఉంటారు కదా, కింద 7 లోకాలు పైన 7 లోకాలు, కింద 7 లోకాలు ఎన్ని ఆత్మలు ఏట్ చేస్తున్నాయో మన ఎదుగుదల కొన్ని లక్షల ఆత్మలకి విముక్తి కలిగిస్తుంటండి అది. సో మనం ఏమనుకుంటాం అంటే మనం ఒక్కరిమే విముక్తులు అవుతున్నాం అనే ఫీలింగ్లో ఉంటాం. మనకొక్కరికి ఆ జ్ఞానం కలిగి కాదు, మనం పొందుతున్న ఈ జ్ఞానం ఎన్నో లక్షల జీవరాశుల్లో ఆ విముక్తిని కలిగిస్తుంటండి. సో మనం మన ఇక్కడ ఒక్క పని మీద రాలేదు, ఎంతో మంది యొక్క పనిని మూట కట్టుకుని ఇక్కడికి వచ్చాం అన్నమాట అది. సో మనమేమో చాలాసార్లు అనుకుంటాం ఒంటరి వాళ్ళం, ఒంటరి వాళ్ళం కాదు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ ప్రకృతిలో మనం ఒంటరి వాళ్ళం ఎట్టి పరిస్థితులు కాదు, కానీ కనిపించడానికి కంటికి ఏకాకిలే కనిపిస్తాం. అందుకనే ఒక పాఠం చూసారా, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అని. ఏకాకిలు కాదు ఇక్కడ మనం. అయితే ఇక్కడ భౌతికంగా ఏకాకమే, కానీ జగమంతా మన కుటుంబమే. అందులో ఎన్ని జీవరాశులు వస్తున్నాయండి. ఈ రహస్యం మనకు అర్థమైనప్పుడు ఒకటి కాదు ఎన్నో బాధ్యతలు. కానీ మనం అనుకుంటాం ఏ పని లేదు ఖాళీగా ఉన్నాం అనుకుంటాం. చాలా మంది అసలు ఖాళీ అనే లేదు, ఆఖరి శ్వాస వరకు నడుస్తున్నా నిద్రపోతున్నా అన్ని అవస్థల్లోని కూడా పని చేస్తూనే ఉంటాము. అది అర్థం కావాలంటే మనకి నిరంతరం సాధనలోకి వెళ్ళిపోవాలి. అంటే మనం పని మనం చేసుకుంటాం. చాలా మంది ఏంటంటారు, ఇగోండి ఈ డ్రెస్సుల్లో కాదు సన్యాసం తీసుకుని కొండల్లోకి వెళ్ళిపోవాలంటారు. సన్యాసం తీసుకుని కొండల్లో కొంతకాలం వెళ్ళాలి, తప్పులేదు. కానీ తర్వాత సాధన చేసిన తర్వాత ఖచ్చితంగా మన పని ఎక్కడుందో, ఏ తలాల్లో ఉందో ఆ తలాల్లోకి వెళ్తూనే ఉండాలి. సశరీరంగా ఎప్పుడైతే అన్ని అష్టసిద్ధులు మనం సంపాదించుకుంటామో ఒక కంప్లీట్ లైఫ్ని ఇక్కడ మనం పరిపూర్ణంగా చూడగలగాలి. వింటం కాదండి, వింటే మనకు అందులో 50% మార్కులే, కానీ స్వానుభవంలోకి ఎప్పుడైతే తెచ్చుకుని దాన్ని పరిపూర్ణంగా అనుభూతి చెందుతామో అప్పుడే ఓకే అనుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే ఆ క్లాస్ వినేసామండి, ఆ సబ్జెక్ట్ తెలిసిపోయిందండి అంటారు. కానీ రెండు ముక్కలు చెప్పండి అంటే ఏం చెప్పలేరు. ఎప్పటి వరకు ఒక సబ్జెక్ట్ వినాలి అంటే ఎన్ని వందల సార్లు వినాలంటే విన్నదాన్ని విన్నట్టుగా తిరిగి చెప్పగలిగే వరకు ఎన్ని వందల సార్లైనా సరే ఆ జ్ఞానాన్ని వింటూనే ఉండాలి. అది అందుకనే చాలా మంది సార్ చాలాసార్లు వినేసామండి. వినాశం కాదు, నువ్వు చెప్పే స్థితి వచ్చే వరకు కూడా నువ్వు వింటూనే ఉండాలి. ఇవి ఎప్పుడైతే వింటున్నామో మనకి మైండ్లో మెమరీలో నోట్ అవుతూ ఉంటుంది. ఆ నోట్ అయిన దాన్నే మనం ఆచరణలో పెట్టగలుగుతాం. ఆచరణలో మనకి నోట్ ఉంది ఏది కూడా ఆచరణలోకి పెట్టలేం మనం. మన దగ్గర మెమరీ ఉండాలి, ఆ మెమరీ ఉంటేనే ప్లే చేయగలుగుతాం. ఇప్పుడు చాలా సందర్భాల్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు ఆ మెమరీలో ఉన్న జ్ఞానం అంతా బయటికి రావాలి. ఆ రాకలేదనుకోండి మన దగ్గర లోపల ఏం లేనట్టు. శూన్యం అంటే దాని అర్థం అన్నీ మర్చిపోయి ఉంటాం కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏ జ్ఞానాన్ని కావాలంటే ఆ జ్ఞానాన్ని మనం ఇన్స్టెంట్గా తెచ్చుకోగలగాలి. అలా తెచ్చుకున్నప్పుడే మనం ఏదైనా ఆచరించగలుగుతాం, సాధించగలుగుతాం. అయితే చాలామంది ఏంటంటే విన్నంతసేపు బాగా వింటారు, కానీ వెళ్ళిపోయేటప్పుడు అన్నీ మర్చిపోయి వదిలేసుకుని వెళ్ళిపోతుంటారు. వేమన గారు చెప్పినట్టు పట్టు పట్టి బిగే పట్టు వలను పట్టు పట్టి విడివడి కంటే పడిచచ్చట మేలు అన్నట్టు, సాధన అంటే చేస్తే ఎలా చేయాలంటే అవతలకి ఆ ఇన్స్పిరేషన్ మనకి తెలియాలి, అవతల వాళ్ళ నుంచి ఆ మూమెంట్ రావాలి. సో ఈరోజు నేను నా అనుభవాలని కొన్ని కొన్ని మీ అందరికి మధ్యన పంచుకుని అవకాశాన్ని ఇచ్చిన జగపతి రాజు గారికి, ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తున్న మొత్తం స్పిరిచువల్ మాస్టర్స్, యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. స్వామీజీ మీకు కూడా thank you అండి.